నేను మీ శ్రీనివాస్ జియాలజిస్ట్ మాట్లాడుతున్నాను. శ్రీ నేను ఆంధ్రప్రదేశ్ స్టేట్ గ్రౌండ్ వాటర్ బోర్డులో రిజిస్టర్డ్ జియాలజిస్ట్గా గత పన్నెండు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. వాసురాజు గారు రావాడ రావాడ వాసురాజు గారికి ఇదివరకు మనం బల్జిపేట మండలం మిర్తివలసలో సర్వే చేయడం జరిగింది. ఆ యొక్క సర్వే విధానం అన్ని పరిజ్ఞానం అన్నీ నచ్చి ఆయన మళ్ళీ మనం భోగాపురం మండలం రావాడకు పిలవడం జరిగింది. ఇక్కడ కూడా మనం సర్వే చేసి మంచి పాయింట్ ఆయనకి ఇవ్వాలని మనం ఇక్కడ సర్వే ప్రారంభిస్తున్నామండి. ఆయన మాటల్లో కూడా కొద్దిగా మనం తెలుసుకుందాం.
చాలామందిని మీ మధ్యకాలంలో ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు బట్టి నుంచి చాలామందిని చాలామందితో కలిసాం. కలిసిన తర్వాత ఆర్కే రాజు గారి ద్వారా మాకు ఈ సార్ పరిచయం అయ్యారు.
ఆర్కేఎం రాజు గారు,
పరిచయం అయిన తర్వాత నేను బల్జిపేట, నాది పేరు దంతులూరు వాసుదేవవర్మ, భోగాపురం మండలం రావాడ గ్రామం నాది. నేను బల్జిపేట మండలం మన్యం జిల్లా పార్వతీపురం మన్యం జిల్లాలోని కొంచెం ల్యాండ్ ఉంది. అక్కడ పార్వతీపురంలోని బల్జి మిర్తివలస గ్రామంలోని అక్కడ ఇరవై రెండు ఎకరాల్లోని సార్ చేత ఒక పది పాయింట్లు తీయించాను.
మిర్తివలస గ్రామం
పది పాయింట్లు ఐదు పాయింట్లు మంచి పాయింట్లు అని చెప్పారు. వారి యొక్క అనుభవం దృష్ట్యా, వారి యొక్క వారి యొక్క టెక్నాలజీ ఉపయోగించిన దృష్ట్యా వారిని చాలా మాకు నచ్చి మళ్ళీ నా సొంత గ్రామంలో నాకు ఇక్కడ ఐదు బోర్లు ఉన్నాయండి, అన్నీ అంగుళాలే వస్తున్నాయి.
సంప్రదించడం జరిగింది.
కాకపోతే వీటి మీద మంచి మంచి పాయింట్ ఉండేలాగా ఉంటే మంచిది ఉందంటే ఇంకా అభివృద్ధి భూమిని అభివృద్ధి చేసుకుందాం తాపత్రయంతో మళ్ళీ సార్ని పిలవడం జరిగింది. మాకు మంచి జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
Thank you.